నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో సర్పంచ్ సంగం వెంకయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సంగం వెంకయ్య మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ పేరుతో చీమకుర్తి శ్రీనివాస్ అనే వ్యక్తి మీడియా అంటూ అప్పులు తీసుకుని ఎవరికీ కట్టకుండా బెదిరిస్తున్నారని, అలాగే డ్రగ్స్ వాడుతున్నారని, అతని మీద చర్యలు తీసుకోవాలని, సుమారు కోటి రూపాయలు అప్పులు చేసి ఇవ్వకుండా మీడియా అంటూ తప్పించుకు తిరుగుతున్నారని ఆరోపించారు. కులం పేరుతో దూషించారని, ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, పంచాయతీలో ఇప్పటి వరకు నిధులు ఎటువంటి దుర్వినియోగం కాలేదని ఈ సందర్భంగా సంగం వెంకయ్య అన్నారు.
మా పంచాయతీ మీద 6 నెలలు అయింది ఆయన దాన్ని పెట్టి, అదేదో తప్పుడు అవన్నీ జరిగినాయని. దాని మీద ఒకసారి మా సార్ వచ్చి ఎంక్వైరీ చేశాడు. దాంట్లో ఒక ఎం బుక్ దొరకలేదు. మళ్ళా ఆడిట్లో ఉంటే తెచ్చాము. నిన్న 3.5 సంవత్సరానికి ఆడిట్ అయింది. ఆడిట్ అయిన మాట ఆ సార్నే మన మీడియా మిత్రులు అడిగారు, ఏమన్నా ఇప్పుడు దాకా ఏమన్నా ఉన్నాయా తప్పులు అయిపోయినాయా అని అంటే, ఇంకా ఇప్పుడు దాకా అయితే ఏమి లేవు అని ఆయన ప్రకారమే చెప్పాడు. అది అందరూ చూసుకొని తర్వాత ఆ కోపంతో మా కడప ఆడ టీ అన్నీ పని చేస్తుంటాడు. అతనిని నెట్టి మీకెందుకు రా మాది వాళ్ళకని రాజకీయం శ్రీనివాసులు అని ఆయన్ని తోసి ఆయన మీదకు పోయినాడు. అతను ఆఫీసులోకి వచ్చేటప్పుడు ముందు డ్రగ్స్ అనే దాన్ని కూడా వాడుతున్నాడు. ఒకసారి అతన్ని పరిశీలించి అతను కానీ ఎంక్వైరీ దాన్ని చేస్తే డ్రగ్స్ కూడా అతని కాడ చలామణి అవుతుంది. డ్రగ్స్ అనే మందు అతను సేల్ చేస్తున్నాడు. అతను అది వేసుకున్నప్పుడు అతను ఏం మాట్లాడుతున్నాడా, ఎవరిని ఏం చేస్తున్నాడా అనేది కూడా తెలియటం లేదు. అట్టా నన్ను ఒక 6 నెలల నుంచి మానసికంగా పంచాయతీ ఇంత తినేశారు, అంత అనేది ఇంత అనేది నాకు అంత ఇబ్బంది, మానసికంగా భలే ఇబ్బందులు పడుతున్నాను నేను. ఇంత చేస్తున్నారు ప్రచారం అని నేను చేసింది పనులు మా ఊర్లో 10,000 ఓట్లు ఉన్నాయి. 10,000 ఓట్లలో ఒక్క ఎవరైనా నువ్వు చేయలేదు, ఇటు చేయలేదంటే నేను బాధ్యుడిని, వీడు కావాలని ఇట్లా చేస్తా. అసలు మా ఊరోడే కాదు, ఒక ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, మా ఊరోళ్ళే కాదు, ఒక ఊరు నుంచి వచ్చి ఆడాడ బతుకు లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చి ఈ ఇట్లా చేస్తే, ఇప్పుడు మా ఊర్లో కూడా లేడు అతను, ఆడాడో నర్సాపురంలో ఉన్నాడు ఇల్లు కూడా అతనికి. కానీ మా ఊరి మీదనే ఇవన్నీ పెడుతూ అటు చేస్తున్నాడు. అట్టా అతను వాళ్ళ కుటుంబం సంబంధించి కూడా మంచి సంప్రదాయమైన కుటుంబం కాదు. వాళ్ళ నాయన మా పెద్ద ఆయన బలరామరెడ్డిని చంపేయాలని 21 పోటు పొడిచి చేసినాడు. ఆ గతంలో అతనికి 12 ఏళ్ళు శిక్ష పడింది. వీళ్ళది అది మనుషులను చంపే సంప్రదాయం వాళ్ళది. మనుషులను చంపేసేది అన్నీ అట్లా చేస్తూ అతను ముందుకు పోతా ఉన్నాడు. ప్రతిదీ బ్లాక్మెయిలు, మీడియా నాకుంది అది ఉందని ఇట్లా చేస్తున్నాడు. కాలం అంతా భూములు కానీ ఏది కూడా ఏదన్నా ఆక్రమించుకునేది, వాళ్ళు పోయేది ఇట్లా చేస్తూ ఉన్నాడు. అన్నీ మేమేమో అతని గురించి మనకి ఏదో వాళ్ళ పని ఏదో మనం పోతా ఉన్నాం మనం అనుకుంటుంటే అతనికి ఇక రెండో పనేం లేదు. మా మీదనే ఇదిగో ఇది అనేది ఇది అలా చెప్పేది ఎలా చేసేసారు, ఇదిగో అంతా ఇప్పుడు ఇలా ఎంక్వైరీ వస్తూ ఉంది అనేది పేపర్ టీవీలో పెట్టేది, ఫోన్లో పెట్టేది, రేపు బలాబలా అయిపోతుంది, ఇదిగో లక్షల రూపాయలు ఈడ ఏం లక్షలు వచ్చినాయి. ఫస్ట్ నుంచి మేము 5 సంవత్సరాల నుంచి గవర్నమెంట్లో ఉన్నాము. ఏ రోజు పంచాయతీలకు నిధులు వచ్చింది లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు రావటం లే. ఎప్పుడో ఒకసారి వేస్తే ఆ పనులు చేసిన వాళ్ళకి ఇప్పుడు కూడా ఆ కాలువలు కట్టిన వాళ్ళకి ఇంకా కూడా 20-25 లక్షలు బాకీ ఉన్నాము, బిల్లు లాగి ఉన్నాయి. ఆడేమన్నా వచ్చి పోయి ఏదన్నా శిస్తులు అంటున్నారు, ఏదో 15 లక్షలు అది వస్తుంది అంటున్నారు. మనకు వచ్చేది 6 లక్షలు ఇంటి పన్నులు అన్ని ఇస్తే, ఆ దాంట్లో కూడా ఆయన కూడా ఇంటి పన్ను ఎప్పుడు కట్టినాడో అసలు ఆయనకు ఉంటే కదా కట్టిన, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, అది కూడా ఎప్పుడు కట్టాడో కట్టిన కూడా లేదు. ఆయన డాబాకే అసలు మాకు పర్మిషనే లేదు. ఏది ఆయన ఏమి మాకు అక్కడ తీసుకున్నదే లేదు. అట్టా ఏమి లేకుండా నేను నడుపుకుంటున్నాడు అంతా ఇది. అతను ఒక పని చేయాలనుకుంటే వాళ్ళ మీదనే పెట్టి వాళ్ళని ఏదో అటు చేసి ఇక్కడ ఇంచుమించు మైపాటులోనే ₹1 కోటి బాకీ ఉంటాడు అతను ఈ గొంతులోనే. ఒకరికి ఇయ్యాలని కానీ అవి లేదు. ఇది ఎంతసేపు వీడియో అడ్డం పెట్టుకొని వీళ్ళందరినీ ముగించేయాలా అని ఒక అవ్వారు నర్సయ్య అనే ఆయనకి 14 లక్షలు ఇవ్వాల చెక్కిస్తున్నాడు. మా అక్కకు ఒక 10 లక్షలు ఇవ్వాల రామసుబ్బమ్మ అనే ఆయనకి, చంద్రయ్య అనే ఆయనకి 4 లక్షలు ఇవ్వాల. అలా ఆయన సీన ఎవరు ఆయన ఇంటి పేరు వాళ్ళ మన ఆయన గుడ్లంగడి సేనయ్య, నాగరాజుపల్లి సేనయ్యకి 10 లక్షలు ఇవ్వాల. నాగరాజు ఇంకో వాళ్ళ అల్లుడు ఆయన నాగేశ్వరరావుకి ఒక 7 లక్షలు ఇవ్వాల. ఆ పైపుల అంగడి ఆ పిల్లలు రేవాళ్ళకి ఒక 7-8 లక్షలు ఇవ్వాల. ఆ గోవిందమ్మ అని తండ్లకిస్తుండదు, ఆమెకు 10 లక్షలు ఇవ్వాల. ఇగో మా పెంచిన బావకు ఒక 2.5 లక్షలు ఇవ్వాల, లక్ష ఇవ్వాల.
2.5 లక్షలు ఇవ్వాలి.
ఇక్కడే ఎంత ఉంది. ఇంక నా ఎంతో నెల్లూరు నుంచి అయితే ఏమి ఇక్కడ ఇంకా చాలా మందికి లోపల ఎవరన్నా పోయి డబ్బులు అడగకపోతే దాక్కునేది, వెళ్ళిపోయేది సరిగ్గా. ఇంక ఇప్పుడు 2 సంవత్సరాలు అయిందంట మనిషి అవుపడి.
ఆ?
కనపడలే, అసలు కనపడలే.
ఫోన్ పోతే వెళ్తా ఉన్నాడంట.
అసలు కనపడటంలే, కనిపించడం లేదు.
అంతగా ఇంచుమించు ఒక 2 లక్షలకి కాగితం రాయించున్నాడు.
ఫోన్ చేసినా ఎత్తటం లేదు. మరి ఏరే వాళ్ళు పోతే చేసినా కూడా.
నువ్వు తర్వాత మాట్లాడు.
అట్టా ఉంది.
కొంచెం బ్లాక్ మెయిల్
కానీ దీని మీద మేము నిన్న మా అధికారులు అందరూ వచ్చి ఏం లేదని చెప్పారు. మేము కూడా నిన్న పోయి మా అతన్ని ఇట్టా కులం పేరు తిట్టిన దానికి మేము కూడా కేసు ఇచ్చున్నాము.
కులంతో
దాని మీద కూడా సారు మన ఎస్ఐ గారికి ఇచ్చాం. వాళ్ళు విచారించి దాన్ని అన్నీ మేము దాన్ని కేసు ఎఫ్ఐఆర్ చూస్తాము, ఎంత మేము ఎంక్వైరీ చేయాలా, జరిగి ఉంటే అట్నే చేస్తామని మాకు మాట ఇచ్చాడు.
కేసు ఎఫ్ఐఆర్.
సరే సార్, మీరు కూడా వచ్చి చూసుకొని ఎంక్వైరీ చేసుకోండి అని మేము చెప్పినాము. మాకు ఇది ఈ ఇట్ట మీడియా మిత్రుల్ని ఇట్ట పెట్టుకొని బాగా ఇబ్బంది పెడుతున్నాడు ఊరు. పూర్వ మీడియా మిత్రులందరూ గమనించి అతను చేసే పనులకి కుర్వ ఏదైనా మాకు కూడా ఆలోచించి బాధ్యులకి ఒకరు న్యాయం చేసేట్టుగా కోరుకోమని చెప్తున్నా. కానీ వాళ్ళు అసలు అంతా వాళ్ళది బాడుగుండే కాడనే ఆ ఇల్లు ఆక్రమించేసారు. బాడుగా దాంట్లో బాడుకుంటానే అదంతా కొనేసాము అని ఏరే వాళ్ళకు కూడా వాళ్ళ అన్నదమ్ముడు కూడా లేకుండా అడ్డగిచ్చేసి ఇన్ని చేశాడు. అవన్నీ నేను సర్దుబాటు చేసి లైన్ చేసి అటు చేసిన దానికి ఇవన్నీ నేను చేశాను అని నా మీద కక్షతో ఇవన్నీ చేస్తా ఉన్నాడు. ఆ రోజు మా ఊరు పెద్ద ఆయన ఎందుకు తగరాదులు గిగరాదులు దాన్ని ఏదో ఒకటి చేయండి అంటే దాన్ని శీర్షోపం చేసి ఎవరికి తగరాదు లేకుండా చేసాం. దాని మీద మాకు అదంతా ఆ చోటంతా నాకే కావాలా నాదేను అని దాని మీద నా మీద కసి పట్టుకొని ఇదే పని అయిపోయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.